ఆ బుక్స్ చూస్తే మగవాని యొక్క ప్రమేయం లేకుండా ఒక స్త్రీ గర్భము ధరించటం అసాధ్యం, అసాధ్యం. మరి ఇక్కడ పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించిందని దూత చెప్పినప్పుడు సమాజము, ఇది యోసేపు సమాజానికి చెప్పినప్పుడు సమాజము నమ్మిద్దా నమ్మదా? చెప్పండి, నమ్మిద్దా? నమ్మిద్దా? నమ్మదో, నమ్మదో, నమ్మదు. ఎందుకు తెలుసా? ఇది వైద్య శాస్త్రానికి వ్యతిరేకమైనది, చాలా వ్యతిరేకం. అయితే వైద్య శాస్త్రానికి వ్యతిరేకమైన డాక్టర్లు, వైద్యులు దీన్ని అంగీకరించకపోయినా కూడా ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుని గురించి, మన సంపన్నుడైన శక్తిమంతుడైనటువంటి దేవుని గురించి ఒక మాట ఉంది బైబిల్ గ్రంథంలో. అసాధ్యమైనటువంటి కార్యములను సుసాధ్యము చేయగలడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా కొట్టండి, కొట్టాలి గట్టిగా. అసాధ్యమైన కార్యములను సుసాధ్యము అంటే సాధ్యపరిచే శక్తి ఎవరికి ఉంది? డాక్టర్లు కూడా చెయ్యెత్తేస్తారు, మా వల్ల కాదయ్యా అని, మా వల్ల కాదు తీసుకెళ్ళండి ఏమో ఇంకా కొద్ది కాలం అంటారు. అలాగా డాక్టర్లు చెయ్యెత్తేసి వెనక పంపించినటువంటి వ్యక్తులను నిజంగా దేవుడు తన చేతి స్పర్శ ద్వారా, తన గాయముల చేత వారిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయబడి ఎంతో మంది బ్రతికిన వ్యక్తులు ఈ రోజున ఎంతో మంది ఉన్నారు. అరే డాక్టర్లు చెప్పారే, రిపోర్ట్లు కనపడుతున్నాయి, క్యాన్సర్ గడ్డ ఉందని రిపోర్ట్ ఉందే, ఎయిడ్స్ ఉందని రిపోర్ట్ ఉందే, ఇదిగో కిడ్నీలు రెండు పాడైపోయినాయి అని, ఇదిగో ఈ రిపోర్ట్లో కనపడుతుంది కదా ఊపిరితిత్తులు బాగా డ్యామేజ్ అయిపోయిందని, ఇక డయాలసిస్ చేస్తున్నారు కొద్ది కాలమేనని అని రిపోర్ట్లో వైద్యులు స్కాన్ చేసి చెప్పినప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత దేవుని సన్నిధిలో కొంతమంది ప్రార్థన చేసుకున్న తర్వాత ప్రార్థన ఫలితము చూడండి ప్రియ దేవుని బిడ్డారు, ఎంతో మంది వారి క్యాన్సర్ గడ్డలే కరిగిపోయాయి దేవుని యొక్క నామములో. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు నామములో శక్తి ఉంది. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు. అది మీకు హుషారే రాదండి. హుషారేం కనపట్లేదండి. శక్తి ఉంది అంటే ఏంది? ఇంకా మీరు బిగుతరంగా ఉంటున్నారు ఏంది? పండగ దగ్గరకు వస్తున్న కొలది మీరు మిమ్మల్ని చూస్తున్నాను, కనిపెడుతున్నాను, మీలో పెద్ద హుషారేమంటలా. అంటే ఇప్పుడు మీరు ఒక దిగు.